Incredible India projects private limited. ఇక్కడ మీకున్నదంతా దోచుకునబడు. హలో, హాయ్, నమస్తే, నేను మీ Dev. Welcome back to Point Blank with Dev. మీ ప్రేమతో నన్ను సూపర్ స్టార్ని చేశారు, కానీ నాకు కూడా మీలానే ఓ ఫ్యామిలీ ఉంది. నా ఇల్లే నా ప్రపంచం. నా అనుకున్న మీ అందరికీ నేను ఇచ్చే సలహా ఏంటంటే, for trust and value Sai Surya developers. మీ ఫ్యూచర్కి మీరే సూపర్ స్టార్. ఈ మాటలు గుర్తున్నాయా ఎవరికైనా? యాడ్లో ఉన్నది ఎవరు? మన ప్రిన్స్, మన బాబు. మన బాబు చెప్తే ఎవ్వడి బాబు వచ్చి చెప్పినా వినం అనేసి కోట్ల కోట్లు డబ్బులు పెట్టేశారు ఈ పిచ్చి జనాలు. అది మన మహేష్ బాబు మీద ఉన్న అభిమానంతో. ఇక్కడ నేను మహేష్ బాబుని ఏమనడం లేదు, కొంచెం శాంతంగా వినండి. సో ప్రిన్స్ మాటలతో ఆ వెంచర్లో ప్లాట్ కొనేసిన తర్వాత కంపెనీ బోర్డు తిప్పేసింది. దేవుడు లాంటి కస్టమర్లకు శటగోపం పెట్టేసింది ఈ సదరు సాయి సూర్య డెవలపర్స్ కంపెనీ. ఇంకా చెప్పాలంటే గుండు గీకేసింది. ఇంకా లబోదిబోమంటూ గుండు చెక్కించుకున్న వాళ్ళంతా స్టేషన్లకు చెప్పులు అరిగేలా తిరిగారనుకోండి, అది వేరే విషయం. హీరో విలన్ కొట్టుకొని మధ్యలో కమేడియన్ని చంపేసినట్టు డబ్బులు దొబ్బెట్టుకున్నవాడు బాగానే ఉన్నాడు, డబ్బు దోచేసినోడు కూడా బాగానే ఉన్నాడు. మధ్యలో మన ప్రిన్స్కి ఈడీ నోటీసులు పంపించింది. ఇప్పటికీ అది నడుస్తుంది అనుకోండి. ఇప్పుడు అదే తరహాలో ఇంకో బ్లాక్ బస్టర్ రియల్ ఎస్టేట్ మోసం బయటపడింది. సదరు కంపెనీ పేరు incredible India projects private limited. పేరుకు తగ్గట్టే ఇన్క్రెడిబుల్ రేంజ్లో ఈఎంఐలు కట్టించుకొని జనాలను ముంచి జెండా ఎత్తేసింది. హైదరాబాద్ కొందుర్గులో పూర్వ ఆభాస్ the dream destination పేరిట ఈఎంఐ పద్ధతిలో ప్లాట్లు ఇస్తామని చెప్పి లక్షల్లో డబ్బులు దండుకొని సంవత్సరాలు గడుస్తున్నా రిజిస్ట్రేషన్ చెయ్యకుండా మోసానికి పాలుపడింది ఈ incredible India projects private limited. ఇప్పుడు బాధితులంతా పోయాం మోసం అంటూ గుండెలు బాదుకుంటున్నారు. ఉన్నదంతా ప్లాట్లకే పెట్టి మోసపోయాం, మాకు న్యాయం చెయ్యండి అయ్యా అంటూ వేడుకుంటున్నారు. పేరులోనే ఉంది కదా పూర్వ ఆభాస్ అని. అంటే మీరు ఇంతకుముందు ఎలా ఉన్నారో అలానే చేస్తామని కదా అర్థం. అంటే మొత్తం విప్పించి రోడ్డు మీద నిలబెట్టేస్తామనే కదా. అంటే మన పూర్వీకులు ఇళ్ళు ఏం లేకుండా కొండల్లో గుహల్లో ఉండేవాళ్ళు కదా అప్పుడు, అలా అన్నమాట. అరే వాళ్ళు చెప్పిన మాట వాళ్ళు నిలబెట్టుకున్నారు, మీ పూర్వ వైభవం తిరిగి ఇస్తామన్నారు, ఇచ్చేశారు కదా. మరి అప్రిషియేట్ చేయకుండా అపనిందలు వేస్తారా? కళ్ళు పోతాయి. ఏంటి నా మాటలు వింటుంటే ఎక్కడో మండుతుందా? మండనివ్వండి, అలా అయినా బుద్ధి వస్తుందేమో. ఎవరో అంటారు కదా డబ్బులు ఊరికే రావని. ఆ మాత్రం బుర్ర లేకుండా గుడ్డి గాడిద చేలో పడ్డట్టు, గానుగ చుట్టూ ఎద్దు తిరిగినట్టు యాడ్స్ ప్రమోషన్లు చూసి ఎగరేసుకుంటూ వెళ్ళిపోయి అన్నీ విప్పించుకు మరీ వస్తారు. ఏమైనా అంటే మా పిల్లల కోసం అంటారు. తల్లిదండ్రులు తప్పు ఏం లేదు ఇక్కడ, ఏం చేసినా పిల్లల కోసమే. అలా అని ఇలా రోడ్డున పడడం కరెక్టేనా? భూమి మీద విలువ ఎప్పటికీ తరగదుగా అంటారేమో. ముందు మీ ఒంటి మీద బట్టలు చిరగకుండా చూసుకోండి. పెట్టుబడి పెట్టే ముందు ఆలోచించండి. మన పెట్టుబడి సేఫ్ చేతుల్లో పెడుతున్నామో లేదో మీరే ఆలోచించాలి. జనాలను ముంచే ఇలాంటి నా కొడుకులని రోడ్డుకు లాగి బట్టలు ఇప్పి మరీ చెప్పులతో కొట్టాలి. జాగో గ్రాహక్ జాగో. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Please like, share and subscribe. Signing off, నేను మీ దేవ్.